చూడండి గైస్, బాగా ఆకలేసి మేము విందు భోజనం చేయవలసి వస్తుంది. చూపిస్తాను చూడండి, చాలా మంది కోందువారు భోజనం చేస్తున్నారు. ఇదో వీళ్ళందరూ కోందువారే. ఒక పూట అన్నం తినకపోతే బతకలేరు వీళ్ళు. చూడండి, ఇవన్నీ చాలా స్వీట్ మెమొరీస్. ఇలా తినడం, ఊరంతా ఒకే చోట భోజనం చేస్తున్నాం. అక్కడ చూసుకుంటే అడవి బిడ్డ అన్నలు లాంటి వారు అక్కడ ఉన్నారు. అత్త తెగ నవ్వేస్తుంది ఆకలికి. ఈ అత్త ఏమో మూతి కడుక్కుంటుంది. స్వీట్ గారు సీముడు ముక్క అయితే తినేస్తుంది, బాగా తిను. Hi hi. చూడడానికి చిన్నవాళ్ళే, అండలు కూడా సరిపోవట్లేదు వీళ్ళకి. చూడండి, చాలా దారుణం. చూడండి గాయ్స్, ఏంటి అసలు ప్లేట్లు కూడా కొనుక్కోకుండా వాళ్ళు భోజనం వద్దని ఖాళీగా నిల్చున్నారు వాళ్ళు. వీడు కొంచెం తాగుబోతు లాంటి వాడు. ఒరే, ఎవర్రా నా ప్లేట్లో, ఈ ప్లేట్లో నా చెప్పుల్లో ఏంట్రా ఇది? ఏం పేరు నీ పేరేంట్రా? చూడు, ఈ అమ్మ ఎలా తింటుందో, సరిగా ముక్కు సూటికి గురిపెట్టి తింటుంది. హాయ్, హాయ్ వేహా, హాయ్, హాయ్, బాయ్ వేహా. ఈవిడ మా అత్త చాలా కరువు. చూడండి, వీళ్ళంతా రెండు మూడు అండలు తినేస్తున్నారు కానీ వీళ్ళు చేసేది ఏమి లేదు. చూడండి గాయ్స్, ఇంకా ఏడికి సెట్టుకి టైం అయింది కానీ భోజనం చేస్తున్నాడు. చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు భోజనానికి. అక్కడ సరైన ప్లేస్ లేక కొంతమంది గిరిజనులు ఇక్కడ దొబ్బి తింటున్నారు, చూపిస్తాను చూడండి. మూతంతా ఎర్రగడ్డ పక్క తిప్పి తింటుంది అత్త. చూడండి గైస్. ఉట్టి అంబలే తాగుతుంది, అది పొట్టిగా అయిపోయింది మా చెల్లి. ఈవిడ వచ్చేసి నరంగ బాయ్ సీతే కథ కోసం వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గైస్.